అందరికీ నమస్కారము. చికెన్ అయితే మనం ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎప్పుడు ఒకేలాగా కాకుండా లెగ్ పీసులు అయితే తీసేసుకొని ఇంకా మనం ఇలా వాటరు కొన్ని వాటర్ పెట్టేసుకొని దాంట్లో సాల్ట్ పసుపు వేసి, ఇంక ఇవైతే రెండే లెగ్ పీసులు, ఒక నాలుగైదు చిన్న పీసులు. మనం ఎన్ని లెగ్ పీసులు అయినా ఇలా చేసేసుకోవచ్చు. ఈ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా నలుగురు ఉన్నప్పుడైతే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకు లెగ్ పీసులు అనగానే లెగ్ పీసులు తినాలి అని అనుకునే వాళ్ళకైతే మనం ఫ్రై చేసుకుంటే అది వేరే టేస్ట్ ఉంటుంది, ఇలా వండింది వేరే టేస్ట్ ఉంటుంది, సూపు కూడా టేస్ట్ వేరే విధంగా వస్తుంది. ఇంకా అందులో రెండు లవంగాలు ఒక ఇలాచి వేసి ఇలా మసిలిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా మళ్ళీ కొంచెం ఆయిల్ పోసేసి ఉల్లిపాయ రెండు ఉల్లిపాయలు, మనకి ఎంత సూపు కావాలనే దాన్ని బట్టి దీన్ని ఈ రెండు లెగ్ పీసులకైతే రెండు ఉల్లిపాయలు వేసాము. ఇంక ఇలా మగ్గిన తర్వాత దీంట్లో కొన్ని మసాలాలు వేయడం వల్ల చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది మనకు. ఈ ఉల్లిపాయ వేగిన ఉల్లిపాయ వేసేయాలి. ఒక మూడు పచ్చిమిర్చి, ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, కొంచెం సాల్ట్ వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. అదే ఆయిల్లో నాలుగు టమాటాలు కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. టమాటా వేగినాక ఇంక ఇలా ఆయిల్ పొయ్యి మీద పెట్టేసి కొంచెం సాజీరా, రెండు లవంగాలు, ఇలాచీలు, కొంచెం పట్ట, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఇవి వేసేసి వేగిన తర్వాత ఈ ఉడికిన లెగ్ పీసులని వేసేయాలి. చికెను కొంచెం నాలుగు పీసులు, ఈ లెగ్ పీసులు వేసేసి మంచిగా ఉడకనిచ్చేయాలి. ఈ ఆయిల్లో కొంచెం వేగనిచ్చేయాలి. కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు ఇప్పుడు కూడా, అప్పుడు కూడా వేసాము ఉడికేటప్పుడు. పీసు లోపల వరకు పీసుకు పట్టేసుకొని సాల్ట్ అసలు చప్ప చప్పగా ఉండదు, లోపల వరకు మంచిగా ఉడికిపోతుంది. ఇలా కొంచెం వేయించాలి, చిన్న మంట పెట్టేసి ఈ పీసులను వేయించాలి. బాగా ఎర్రగా కాకుండా మనం వాటర్ అది ఉడికిన వాటర్లోకి వెళ్ళి తీసాం కదా, ఆ తేమ పోయే వరకు కొంచెము ఆ సౌండ్ తగ్గి ఆయిల్ వదిలే వరకు ఇలా మగ్గనిచ్చేయాలి ఆయిల్లో. ఇప్పుడు మనము తగినంత కారం వేసుకోవాలి. మనకు మంచిగానే పడుతుంది ఈ నీసు కూరలల్లో, రెండుగా ఉంటేనే బాగుంటుంది. ఉల్లిపాయ పేస్ట్ వేంపేసాం కదా, ఇంకా దానికి కానీ కారం మంచిగానే పడుతుంది. ఈ కారం వేసి కొంచెం సేపే ఈ పీసులకు పట్టేలాగా వేగనిచ్చేయాలి. ఎందుకంటే బాగా సేపు వేయించితే ఆ కారం ఆయిల్లో వేగి చేదులాగా వస్తుంది. కొంచెం సేపు వేగనిచ్చేయాలి. కారం వేసిన తర్వాత బాగా సేపు వేగనీయకూడదు. కొంచెం సేపు వేగిన తర్వాత మనం రెడీ చేసుకున్న గ్రీన్ పేస్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ ఇవన్నీ వేసాం కదా, ఈ పేస్ట్ వేసుకోవాలి. ఆ పేస్ట్ కొంచెం ఉడికిన తర్వాత టమాటా పేస్ట్ వేసేయాలి. ఈ టమాటా పేస్ట్ తోటి కొంచెం ఉడకనిచ్చేయాలి. ఇట్లా టైం మనము ఇచ్చుకుంటూ ఈ పీసులను ఉడకనిస్తే మంచి గ్రేవీ రెడీ అయిపోతుంది. పీస్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇలా టమాటా పేస్ట్లో కొంచెం సేపు ఉడికిన తర్వాత మనకు ముందు చికెన్ ఉడకబెట్టిన వాటర్ ఉంటుంది కదా, అది పోసేసి మనకి ఇంకా కొంచెం మామూలు వాటర్ కూడా వేసేసుకోవాలి. ఈ మనం చికెన్ ఉడికిన సూపును మామూలు వాటర్ వేసి ఇలా బాగా సేపు మసలనిచ్చేయాలి. మీద ఎర్ర కట్టు రావాలి. ఎర్ర కట్టు వచ్చిన తర్వాత కొంచెము గరం మసాలా వేసుకోవాలి, ధనియం పొడి వేసుకోవాలి. లాస్ట్కు ఉంటే ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే మనకు దీంట్లోకి అయితే పైన కొత్తిమీర వేయలేదు, ఉంటే వేసుకోవచ్చు. ఈ సూప్ అయితే మనకు చల్లారిన తర్వాత కూడా ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది. ఇలా ఈ మసాలాలు వేసిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత బంద్ చేయడమే. మంచి కలరు, మంచి టేస్ట్. చేపల కూర ఎట్లా మసల పెడతామో అట్లా అన్ అట్లా టైం ఇచ్చుకుంటూ ఉడకనిచ్చేయాలి మనము. ఇంక ఈ సూపు మనం చేసిన దానికంటే తెల్లవారు కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. టేస్టీ టేస్టీ చికెన్ సూప్ అయితే రెడీ అయిపోయింది. మనకు వీడియోలో అయితే చాలా రకాల చికెను, మటను, చాలా రకాల వంటలు ఉన్నాయి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.